ఓం నమో భగవతే వాసుదేవాయ. Sri Madbhagavatam. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. ప్రద్యుమ్నుడు మళ్ళీ సాల్వుడి మాయాయుద్ధంతో ధైర్యంగా యుద్ధం చేయసాగాడు. ఈ భయంకర యుద్ధం 27 రోజులు సాగింది. శ్రీకృష్ణుడు రాజసూయయాగ అనంతరం శిశుపాల వధ కావించి హస్తినాపురం నుంచి ద్వారకకు తిరిగి వచ్చాడు. సాల్వునితో ప్రద్యుమ్నుని యుద్ధ విషయం వింటాడు. వెంటనే బలరామునికి ద్వారక భారం అప్పగిస్తాడు. సాల్వునిపైకి యుద్ధానికి రథంపై బయలుదేరుతాడు. సాల్వుడు శ్రీకృష్ణుడు ఒకరినొకరు నిందించుకుంటూ తీక్ష్ణ శరములతోటి పోరాడసాగారు. యుద్ధభూమిలోకి తన మాయచేత సాల్వుడు మాయా వసుదేవుని శ్రీకృష్ణుని ఎదుట నించోపెట్టి శిరస్సు ఖండించి తాను భయంకర సౌభక విమానంలోకి ఎక్కేస్తాడు. సాల్వుని మాయను గ్రహించినటువంటి శ్రీకృష్ణుడు విజృంభిస్తాడు. తన గదాఘాతకాలతో సౌభ విమానాన్ని ముక్కలు ముక్కలు చేసి సాల్వుని మస్తకాన్ని ఖండించి వేస్తాడు తన సుదర్శన చక్రంతో. నిన్నటి రోజున మనం విన్న సాల్వుడి వధ కథ ఇది. సాల్వుడు అనగా నిస్సారమైనవాడు, విషయవాసనలకు ప్రతీక. ఈ విషయవాసనలు మాయపై ఆధారపడి ఉంటాయి. శ్రీకృష్ణుడు యుద్ధభూమిలో అడుగుపెట్టగానే సాల్వుని మాయ హరించబడింది. మాయాయుద్ధం మహిమ కూడా నశించిపోయింది. శ్రీకృష్ణుడి చేతిలో సంహరించబడ్డాడు. నిన్న మనం విన్న కథ సారాంశం ఇది సంక్షిప్తంగా. ఇక ఈరోజు యజ్ఞేశ యజ్ఞపురుషాచ్యుతతీర్థపాదతీర్థశ్రవ శ్రవణమంగళనామధేయ ఆపన్నలోకవృజినోపశమోదయాద్య సం నః కృధీశ భగవన్నసి దీననాథః. యజ్ఞేశ యజ్ఞపురుష అచ్యుత తీర్థపాద తీర్థశ్రవ శ్రవణమంగళనామధేయ ఆపన్నులకు జనుల శోకమును ఉపశమింపజేయువాడా ఆదిదేవ దీననాథ, మాకు శుభములు కలుగజేయుము. Sri Madbhagavatam దశమస్కంధం 78వ అధ్యాయం. దంతవక్రుడు, విదూరథుడు ఇంకా బలదేవుడి తీర్థయాత్రలో సూతవధ.
శ్రీ శుకమహర్షి పరీక్షిత్తుకు చెప్తున్నాడు. ఓ రాజా, పరలోకానికి వెళ్ళిన శిశుపాలుడు, సాల్వుడు మరియు పౌండ్రకులకు పరోక్ష మిత్రత్వం చూపిస్తూ దుష్టబుద్ధి దంతవక్రుడు క్రోధంతో ఒక్కడే నడుస్తూ గదని ధరించి తన అడుగులతో భూమిని కంపింపచేస్తూ తొందరగా వస్తూ కనిపించాడు. వస్తున్న దంతవక్రుడిని చూసి శ్రీకృష్ణ పరమాత్మ రథంపై నుంచి దిగి తను కూడా గదను తీసుకుని వాడిని ఆపాడు. అప్పుడు దంతవక్రుడు గద ఎత్తిపట్టుకుని గోవిందుడితో, నువ్వు నా ముందరికి రావడం మంచిదే అయింది. ఓ కృష్ణ, నువ్వు నా మిత్రులైన శిశుపాలుడు, సాల్వుడు, పౌండ్రకుడు మొదలైన వారిని చంపావు. నన్ను కూడా చంపాలనుకుంటున్నావు. అందుకని ఇప్పుడే ఈ గదతో నిన్ను అంతమొందిస్తాను అని చెప్పి శ్రీకృష్ణుడి తలపైన గదతో గట్టిగా కొట్టి దంతవక్రుడు సింహగర్జన చేశాడు. ఆ గదాఘాతం తగిలినా గోవిందుడు యుద్ధంలో చలించలేదు సరికదా, తన కౌముదిని అనే భారీ గదతో వాడి వక్షస్థలం పైన గట్టిగా కొట్టాడు. ఆ గదాఘాతం తగిలిన వెంటనే దంతవక్రుడి వక్షస్థలం రంగు మారిపోయింది. ముఖంలోంచి రక్తం కారసాగింది. నోటి నుంచి రక్త వమనం చేసుకుంటూ ఆ రాక్షసుడు చేతులు కాళ్ళు కొట్టుకుంటూ నేలపై పడిపోయాడు. ఓ పరీక్షిత్తు, అప్పుడు ఆ దంతవక్రుడి శరీరం నుంచి ఒక జ్యోతి వెడలి అన్ని లోకాలు చూస్తూ ఉండగా శ్రీకృష్ణునిలో ప్రవేశించింది. ఆ తరువాత శోకంలో మునిగిపోయి బాధతో ఉన్న దంతవక్రుడి తమ్ముడు విదూరథుడు డాలు ఖడ్గం తీసుకుని పెద్దగా శ్వాస పీలుస్తూ శ్రీకృష్ణుని సంహరించాలనే కోరికతో వచ్చాడు. వాడిని చూసి శ్రీకృష్ణుడు కత్తిలాగా వాడి మొనలు గల తన సుదర్శన చక్రంతో కిరీటము కుండలాలు సహితంగా ఆ విదూరథుడి తల నరికేశాడు. ఆ సమయంలో దేవతలు మనుషులు శ్రీకృష్ణ భగవానుని స్తుతి చేస్తూ పూలవర్షం కురిపించారు. ఆ తరువాత శ్రీకృష్ణుడు యాదవ వీరులందరితో ద్వారకలో ప్రవేశించాడు. ఓ పరీక్షిత్తు, ఇప్పుడు బలరాముడు చేసిన కృత్యాలను వర్ణిస్తాను, విను. కౌరవులని పాండవులని సమానంగా పరిగణించే శ్రీ బలరాముడు వారిద్దరి మధ్య యుద్ధం జరగబోతుందని గ్రహించి తీర్థయాత్రలు అనే మిషతో ద్వారక నుంచి వెళ్ళిపోయాడు. ప్రథమంగా ప్రభాస తీర్థంలో స్నానం చేసి దేవతలని, ఋషులని, పితరులని మరియు పురుషులని తృప్తిపరిచి బ్రాహ్మణులతో పాటు వ్యతిరేక దిశలో ప్రవహించే సరస్వతీ నది వద్దకు వెళ్ళాడు. ఆ పిమ్మట పృథదకము, బిందు సరోవరము, తితకూపము, సుదర్శన తీర్థము, విశాల తీర్థము, చక్రవర్తి తీర్థము, యమునా నది, గంగానది తటంలో ఉన్న అనేక తీర్థాలను దర్శిస్తూ ఎంతో పుణ్యఫలమైన నైమిశారణ్యం చేరాడు.
అక్కడ ఋషిపుంగవులు యజ్ఞం చేస్తున్నారు. బలరాముడు అక్కడికి రావడం చూసి మునులు లేచి ఆయనకు స్వాగతం పలికి వందనములు ఆచరించి యథావిధిగా ఆయనను పూజించారు. బ్రాహ్మణ శ్రేష్ఠులతో వారి సత్కారాలు అందుకుని ఆసీనుడయ్యాడు బలరాముడు. అప్పుడు ఆయన అక్కడ ఉన్నతాసనంలో కూర్చుని ఉన్నటువంటి వేదవ్యాసుడి శిష్యుడు రోమహర్షుడిని చూశాడు. సూతజాతి వాడైన సూతుడు మిగతా బ్రాహ్మణుల కన్నా ఉన్నత ఆసనం పైన కూర్చుని ఉండటం చూసి బలరాముడికి కోపం వచ్చింది. బలరాముడు తన మనసులో ఇలా ఆలోచించసాగాడు. ఈ బ్రాహ్మణులలో క్షత్రియుల ద్వారా జన్మించిన సూతుడు నాకన్నా ఉన్నతమైన ఆసనంలో ఎలా కూర్చున్నాడు? వేదవ్యాసుడికి శిష్యుడై ఆయన వద్ద పురాణాలు ధర్మశాస్త్రాలు చదువుకుని కూడా ఈ సూతుడు ఇలా వ్యవహరిస్తున్నాడేమిటి? ఇలా అనుకుని బలరాముడు దర్భను తీసుకుని దానిని మంత్రించి ఆ దర్భ అగ్రభాగంతో ఆ సూతుడి శిరస్సును ఖండించాడు. అది చూసి ఆశ్చర్యపోయి మునులు హాహాకారాలు చేస్తూ బాధతో బలదేవుడితో ఇలా అన్నారు. ఓ ప్రభు, సూతుడిని సంహరించి మీరు అధర్మం చేశారు. ఈ యజ్ఞం పూర్తయ్యే వరకు మాకు పురాణాలు వినిపించమని ఆయనకు బ్రహ్మాసనమిచ్చి ఆయన శరీరానికి ఎటువంటి బాధ కలగకుండా ఉండేందుకు ఆయువును కూడా ఋషులందరూ ప్రసాదించారు. మీరు బ్రహ్మహత్య సమానమైన ఈ పాపాన్ని ప్రక్షాళన చేసుకునేందుకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. అప్పుడే మీరు జగత్తు యొక్క మర్యాదని పాటించిన వారు అవుతారు. లేకపోతే ముందర పాపాలకి ఎవరూ ప్రాయశ్చిత్తం చేసుకోరు. ఆ మునుల మాటలు విని బలదేవుడు వారితో, ఓ మునిశ్రేష్ఠులారా, లోకాల అనుగ్రహం నిమిత్తం ఈ వధకి ప్రాయశ్చిత్తం చేసుకుంటాను. దానికి అవసరమైన నియమాలను కూడా నాకు ఉపదేశించండి. ఈ రోమహర్షణుడికి సామర్థ్యం కలుగజేయడానికి మీ అభిలాష ఏమిటో చెప్పండి. ఆ ప్రకారంగా నా యోగమాయ ప్రభావంతో మీ మనోరథాన్ని సిద్ధింపచేస్తాను అని తను చేసిన తొందరపాటు చర్యకి బాధపడుతూ చెప్పాడు. ఆయన మాటలు విని ఋషులు, హే బలరామ భగవానుడా, ఏ విధంగా మీ అస్త్రాల పరాక్రమము మృత్యువు సంభవించడం సత్యమైనవో అలాగే మీరు మాతో చెప్పిన మాటలు సత్యం అవ్వాలని కోరుకుంటున్నాము, అలాగే చేయండి అని వేడుకున్నారు. వారితో అప్పుడు బలరాముడు ఇలా చెప్పాడు. తండ్రికి తనయుడికి ఏమీ భేదం లేదని వేదవాక్కు. ఈ కారణంగా సూతుడి పుత్రుడైన ఉగ్రశ్రవుడు ఆయువు మరియు ఇంద్రియ శక్తితో శరీర బలంతో సంపన్నుడవుతాడు. మీకు సకల పురాణాలు వినిపిస్తాడు. ఓ మునిశ్రేష్ఠులారా, ఇంకా మీ మనోరథం ఏమిటో చెప్పండి. ఆయన పలుకులు ఆలకించి మునులు ఇల్లుడి పుత్రుడైన వల్వలుడు అనే ఘోర రాక్షసుడు ప్రతి పర్వానికి వచ్చి యజ్ఞాలని పాడు చేస్తున్నాడు. ఓ బలదేవ, చీము, నెత్తురు, మలమూత్రాదులు, మదిర వీటిని కురిపించి యజ్ఞాలకి ఆటంకం కల్పిస్తున్నటువంటి ఆ రాక్షసుడిని అంతమొందిస్తే మీరు మాకు ఎంతో మేలు చేసిన వారు అవుతారు. ఆపై మీరు బావుగా సావధానంగా కామం, క్రోధం మొదలైన వికారాలను వదిలిపెట్టి భరతఖండంలో పరిభ్రమించండి. ఒక సంవత్సర కాలం సకల తీర్థాలలో స్నానం చెయ్యండి. అప్పుడు మీరు పవిత్రులవుతారు అని విన్నవించారు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో 78వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని 79వ అధ్యాయం బలరాముడి తీర్థయాత్రలు మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.